మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదినం సందర్భంగా శ్రీకాకుళం చెందిన చిత్రకారుడు, రచయిత, సంఘ సేవకులు చోడవరం ఈశ్వరరావు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తన అభిమానాన్ని చాటుతూ ఒక కవితని వినిపించడం జరిగింది. నా శీర్షిక అందరి బంధువు జగనన్న. నవ్వంటే నీదే, చిరునవ్వంటే నీదే, మరెవ్వరికీ సాధ్యం కానిది నీకే సొంతం జగనన్న. దేవుడున్నాడని తెలుసు, కానీ మనుషుల్లో దేవుడు నువ్వే.
చుట్టూ వైఫాలు అందరి దగ్గర అయ్యే గుణం నీది, అందరికీ స్నేహపూర్వక బంధం నీది. పథకాలు ప్రవేశపెట్టిన ధీరుడవు నువ్వు, అందరినీ కలుపుకుపోయే మనసున్న మహారాజువు నువ్వు. ఏమని పొగడను నిన్నెత్తని పొగడను. దేశ స్వాతంత్ర యుగంలో ఎన్నడూ చూడని వినని పేదోడు బాగోగులు కనని పథకాలు కల్లారా ఓటర్లు చూశారు. ఆనందంగా ప్రతి పథకాన్ని 5 ఏళ్లు అనుభవించారు. అలాంటి పథకాలు ప్రవేశపెట్టి రాజకీయ రూపునే మార్చిన నవ చాణక్యుడు నువ్వు, రాష్ట్ర చరిత్రను మార్చిన మహానాయకుడు నువ్వు. నీ రాక కొరకు, ఆప్యాయత కొరకు ఎదురు చూపులు చూసేవారు ఎందరో. అందుకే అంత జనం ప్రభంజనం. ప్రజల గుండెల్లో వెలిగే జ్యోతువు నువ్వు. అందుకే అందుకో జననేత, మా హృదయ నేత. పుట్టినరోజు శుభాకాంక్షలు అందిస్తున్నా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.